హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గుత్తి వంకాయ మసాలా ఫ్రై. ఈ మసాలాతోటి గుత్తి వంకాయ ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా చేసినట్టయితే ఒక్క వంకాయతోటే అన్నం మొత్తం తినేస్తాము, అంత బాగుంటుందండి. ఈ మసాలాని నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఈ vankaya fry ఎలా చేసుకోవాలనే చూద్దాము. ముందుగా నేను ఒక అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. మనం ఏ కలర్ వంకాయలు తీసుకున్నా కూడా వంకాయలు మాత్రం ఈ సైజులో ఉండాలి. అప్పుడే మనకి వంకాయ ఫ్రైకి మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయల్ని పక్కన పెట్టేసి దీంట్లోకి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి ఒక ఇంచు అల్లం, ఒక వెల్లుల్లిపాయ వేసుకొని కాస్త జీలకర్ర వేసుకోవాలి. అలాగే సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని చిటికెడు పసుపును వేసుకొని అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి, మనకు ఆ ఉల్లిపాయలు పచ్చి వాసన లేకుండా. అలాగే కారం కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రెండు మూడు సార్లు పలుసు తిప్పుకున్నట్టయితే మనకు మెత్తగా మెదుగుతుందండి. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. మనం ఈ ఉల్లిపాయలు పచ్చివే వేసుకున్నాం కదా, మీకు అలా ఇష్టం లేదు అనుకుంటే కాస్త ఫ్రై చేసి అయినా వేసుకోవచ్చండి. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ముందుగా మనం తీసుకున్న వంకాయల్ని ఇప్పుడు నీళ్ళలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని దాంట్లో వేసి శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. మూడు భాగాలుగా అయినా సరే, లేదంటే నాలుగు భాగాలైనా సరే ఇలా కట్ చేసుకొని దీంట్లో ఒక మసాలాలు పెట్టుకోవాలండి. ఇంకొకటి కట్ చేసి చూపిస్తా చూడండి. మీరు మరీ సన్నగా కట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మిగతా వంకాయలు కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకొని మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా మెల్లగా మనం ఈ వంకాయల్ని ఆరు భాగాలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. సన్నగా కట్ చేసుకున్నట్టయితే మనకి వంకాయలు తొందరగా వేగుతాయి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత మిగతా వంకాయలు కూడా సేమ్ ఇలాగే పెట్టుకోవాలి. ఇలా అన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని కొంచెం పసుపును వేసుకోవాలండి. ఒక్కసారి అలా కలిపేసి ఇప్పుడు మనం ముందుగా మసాలాలు పెట్టుకున్న వంకాయల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా అన్నీ ఎన్నైతే పడతాయో చూసుకొని అన్ని పెట్టేసుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫస్ట్ మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి, అప్పుడే మనకి వంకాయలు తొందరగా మగ్గుతాయి. ఒకసారి ఇప్పుడు మూతను తీసి మెల్లగా తిప్పి వేసుకోవాలి, అటు ఇటు తిప్పి వేసుకోవాలి.
మనం ఇలా వంకాయ ఫ్రై చేసేటప్పుడు మసాలా ఎక్కువగా నూరుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపాం కదా, ఇప్పుడు మిగిలిపోయిన మసాలాని దీనిపైన వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత అది కాస్త మగ్గుతుంది కదండి. మగ్గిన తర్వాత మనకి రైస్లో కలుపుకోవడానికి ఇది గ్రేవీ లాగా ఉంటుంది. అందుకని కాస్త ఎక్కువగానే వేసుకోండి మసాలాలు. ఇలా ఒకసారి అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ మూతను పెట్టేసి మరొక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు ఆ మసాలాలు వంకాయ బాగా ఉడికింది కదా. ఒకసారి అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఏమైనా సరిపోయిందో లేదో చూసుకొని కాస్త పైనుంచి చల్లుకోవచ్చండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మంట సిమ్లో పెట్టి మూత పెట్టకుండానే ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా కొంచెం వేసుకోండి, సరిపోతుంది. మనం ఇంకా దీంట్లో ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదండి. ఇది కాస్త వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని కాస్త వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత కూడా మంట సిమ్లో పెట్టి ఒక్క నిమిషం వేయించుకోవాలి. మనకు ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయి బాగా వేగేంత వరకు ఇలా బాగా వేయించుకోవాలి. కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకొని మనం ఫ్రై చేసుకున్నట్టయితే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందండి. ఇలా ఇంకా మూత పెట్టకుండానే ఇలా వేయించుకోవాలి. మసాలా కూడా ఎక్కువ వేసుకున్నట్టయితే మనకి రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి వేడి వేడి రైస్లో వేసుకొని తిని చూద్దాం, చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసే వంకాయ ఫ్రై కాకుండా ఇలా ఉల్లిపాయ పేస్ట్ తోటి వంకాయ ఫ్రై చేసి చూడండి. క్యాటరింగ్ స్టైల్లో చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకున్నట్టయితే మనం ఒక్క వంకాయతో అన్నం మొత్తం తినేస్తామండి, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ వంకాయ ఫ్రై ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.